హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో టైం ట్రావెలర్ నిజంగా ఉందా అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 2002 నవంబర్ 2వ తారీఖున టైం ట్రావెలర్ ఇన్స్టిట్యూట్ అనే ఆన్లైన్ ఫారంలో ఒక కొత్త అకౌంట్ క్రియేట్ అయింది. ఈ అకౌంట్ని క్రియేట్ చేసిన వ్యక్తి చెప్పిన విషయాలు అన్నీ విని ఆ ఇన్స్టిట్యూట్లో ఉన్న వారందరూ ఆశ్చర్యపోయారు. అతను ఏం చెప్పాడంటే, నేను ఒక టైం ట్రావెలర్ని, 2036వ సంవత్సరం నుంచి IBM 5100 అనే ఒక కంప్యూటర్ని కొనడానికి ఇక్కడికి వచ్చాను. అప్పుడు అతన్ని కొంతమంది ఈ ఓల్డ్ మోడల్ కంప్యూటర్ మీకెందుకు అని అడిగారు. అప్పుడు అతను 2036లో జరిగిన ప్రపంచ యుద్ధం కారణంగా ఇక్కడ ఉన్న కంప్యూటర్లన్నీ ఆగిపోయాయి, అవేమీ పనిచేయడం లేదు, అందుకే నేను ఇక్కడికి వచ్చాను అని, అలాగే మీకు కావాలంటే నేను నా టైం మిషన్ మోడల్ కూడా మీకు చూపిస్తానని చెప్పాడు. కానీ ఇతను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు అనే విషయాలు మాత్రం తెలియలేదు. కానీ ఈ విషయం తెలిసిన చాలామందికి వచ్చిన అనుమానం, టైం ట్రావెలర్ అనేది నిజంగా ఉంటుందా అని. సైన్స్ ప్రకారం టైం ట్రావెలర్ అనేది నిజంగా పాసిబుల్ అవుతుంది, కానీ ఇప్పటి వరకు దీనిని ఎవ్వరు కూడా రియల్గా ప్రూవ్ చేయలేకపోయారు. కానీ అలాంటి టైం ట్రావెలర్ గురించి మన హిందూ ధర్మం ఏం చెప్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1971లో టైం ట్రావెలర్ని తీరిని తెలుసుకోవడం కోసం కొంతమంది ఒక పరిశోధన చేశారు. దానిలో భాగంగా ఒక విమానాన్ని భూమిపైన ఉంచి మరొక విమానాన్ని భూమి చుట్టూ తిరగడానికి పంపించారు. అప్పుడు భూమిపైన ఉన్న విమానంలో ఉన్న టైంకి అలాగే భూమి చుట్టూ తిరుగుతున్న విమానంలో ఉన్న టైంకి తేడా కనిపించింది. అదేంటంటే, భూమి మీద ఉన్న విమానంలో టైం కంటే ఆకాశంలో ఉన్న విమానం టైం స్లోగా తిరుగుతుంది. అంటే ఆకాశంలో ఉండే ఒక్క నిమిషం టైం మన భూలోకంలో కొన్ని లక్షల నిమిషాలకు సమానం అవుతుందని ఒక శాస్త్రవేత్త తన పరిశోధనలో చెప్పారు. అలాగే ఈ విషయం గురించి మన పురాణాల్లో కూడా ఒక కథ ఉంది. ఆ కథ ప్రకారం భాగవతంలోని 8వ స్కందంలో ఒక కకుట్మి అనే ఒక రాజు తన కుమార్తె రేవతికి వివాహం చేయడం కోసం ఒక రాజు గురించి వెతుకుతున్నాడు. భూలోకంలో ఉండే ఎవ్వరూ తన కూతురిని పెళ్లి చేసుకోవడానికి సరిపోరని అతను బ్రహ్మదేవుని కలవడానికి బ్రహ్మలోకానికి వెళ్ళాడు. కానీ ఇతను బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళే సమయానికి అక్కడ ఒక వేడుక జరుగుతుంది. అందుకోసం అతను ఆ వేడుక పూర్తయ్యేంత వరకు అక్కడే ఉండి ఆ వేడుక పూర్తయిన తర్వాత బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి తన కుమార్తెకు పెళ్లి చేయడానికి ఒక మంచి వరుణ్ణి చూపించమని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు నవ్వి ఆ రాజుతో, రాజా, నువ్వు ఈ లోకానికి వచ్చి వెయిట్ చేసిన కొద్దీ సమయం మీ భూలోకంలో కొన్ని వేల సంవత్సరాలకు సమానం. ఇప్పుడు నువ్వు కిందకి వెళ్తే నీ రాజ్యం కానీ నీ వాళ్ళు కానీ ఎవ్వరూ బ్రతికి ఉండరు, వారందరూ చనిపోయి ఉంటారు అని ఆ రాజుతో చెప్తాడు. ఈ కథను బట్టి బ్రహ్మలోకంలో టైం మన భూలోకంలో ఉన్న టైం కంటే చాలా స్లోగా నడుస్తుందని అర్థమవుతుంది. ఒకవేళ మన శాస్త్రవేత్తలు టైం ట్రావెలర్ని తయారు చేయగలిగితే మనం ఈ విశ్వంలో ఎక్కడికైనా దాని ద్వారా ప్రయాణం చేయవచ్చు. కానీ అటువంటి మిషన్ని తయారు చేయగల టెక్నాలజీ ఇప్పుడు మన శాస్త్రవేత్తల దగ్గర లేదు. సో ఫ్రెండ్స్, చూశారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.